మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటనపై రాజకీయ రగడ ముదురుతోందా? జగన్ తిరుమలకు రావాలంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి తీరాలి అంటోంది కూటమి. మరోవైపు భగవంతునికి భక్తునికి మధ్య డిక్లరేషన్ ఎందుకు, గతంలో కూడా దర్శించుకున్నాం, రెండు వేల తొమ్మిదిలో ఆల్రెడీ ఒకసారి డిక్లరేషన్ ఇచ్చాము అని అటు వైసీపీ చెబుతున్నటువంటి క్రమం. ఒక విధంగా చెప్పాలంటే భక్తి భావం పొంగి పొర్లేటువంటి తిరుమలలో రాజకీయ రచ్చ నడుస్తోంది. మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. రఫీ గారు టీడీపీ అధికార ప్రతినిధి, నారాయణమూర్తి గారు వైసీపీ అధికార ప్రతినిధి, బండారు రామ్మోహన్ రావు గారు సీనియర్ జర్నలిస్ట్. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అమ్మా,
నారాయణమూర్తి గారు, ముందు మీరే చెప్పాలండి, ఇప్పుడు నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇస్తే తప్పేముందండి?
చెప్పండి అమ్మా. ఇప్పుడు రాజకీయ అవసరాల కోసం లేదా రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ మానుకుంటే ప్రభుత్వానికి మంచిది, చంద్రబాబు నాయుడు గారికి మంచిది, నేను మాట్లాడిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికీ మంచిది. ఎందుకంటే వాళ్ళ తాతలు వెళ్ళారు, తండ్రి వెళ్ళారు, ఆయన వెళ్ళారు. ఆయన స్వయంగా అనేక నగరాల్లో భువనేశ్వర్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, తిరుపతి తిరుపతిలో కిందనే తిరుమల ఆలయం కానివ్వండి, అదేవిధంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో కానివ్వండి, విశాఖపట్నంలో బీచ్ రోడ్లో కానివ్వండి, ఇట్లా అనేక రకాలుగా కాశ్మీర్లో అనేక రకాలుగా అనేక ప్రదేశాల్లో పెద్ద టెంపుల్ను కట్టి ఆయన పేరుని ప్రపంచవ్యాప్తం చేసే చేయడంలో భాగంగా ఆయన పాత్ర, ఆయన సేవ చేసుకున్నటువంటి చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ. ఇవాళ కొత్తగా ఏదో ఆయన మీద బురద జల్లి లబ్ధి పొందాలనేటువంటి కార్యక్రమం చేయడానికి వీళ్ళు మూడు నెలల్లో పాపం రాష్ట్రం అంతా అల్లకల్లోలపోయి అతలాకుతలం చేసి అప్పుడు ఈ విజయవాడ వరకు అక్కడ ఏదైతే వరద వచ్చిందో వరదలో సాయం రాక లో లక్ష్మణ అని చెప్పేసి ఏడుస్తా ఉన్నారు, ఇవాళ గోల పెడతా ఉన్నారు ప్రజలంతా. అలాంటి వాటి నుంచి డైవర్షన్ చేయడానికి తర్వాత స్టీల్ ప్లాంట్ ఒక పక్కన అమ్మేస్తా ఉన్నారు, ఉద్యోగం తరలిస్తా ఉన్నారు, ఆ షట్డౌన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు ప్లాంట్ ని. అట్లాంటి వాటి నుంచి డైవర్షన్ చేయడానికి ఒకటని ఇంకోటని కాదమ్మా, ఇది అనేక రకాలుగా హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్, డూపర్ సిక్స్ అని. సూపర్ సిక్స్ లేదు, డూపర్ సిక్స్ లేదు. అది అడుగుతున్నారు, నా పదిహేను, నా పదిహేను, నా పదిహేను, నా పద్దెనిమిది, నా పద్దెనిమిది, నా పద్దెనిమిది, నా ఇరవై, నా ఇరవై, నా ఇరవై ఎనిమిది పిల్లలు, తల్లులు, ఆ ఏదో రైతులు వీళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి వాళ్ళ జనం మీద దాడి. నేను ప్రతిపాళ్ళు అయితే ఎమ్మెల్యే డైరెక్ట్ గా నాకు ఎస్సీలు నాకు ఓట్లేదు కాబట్టి ఎస్సీలు మీరు పథకాలు ఇవ్వకండి డైరెక్ట్ గా ఆయన స్టేట్మెంట్. కొలికపూడి అయితే అక్కడ తిరువూరులో. అసలు ఆయన దౌర్జన్యానికి, ఆయన అటాకులకి, ఆయన అహంకారానికి అసలు అడ్డు అదుపు లేదు. ఇవాళ ఐవీఆర్ ఇందాక చూసారు మీరు, చదువుతుంటే కూడా విన్నాను నేను, ఐవీఆర్ కాల్ చేశారని ఆ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు చేయించారని చెప్పేసి. అంటే ఎట్లా ఉందంటే పరిస్థితి రాష్ట్రంలో అసలు అక్కడని ఇక్కడని కాదు, నువ్వు చెప్పుకుంటూ పోతే అసలు కాళహస్తిలో అలాగే ఉంది, విశాఖపట్నంలో అలాగే ఉంది, విజయవాడలో అలాగే ఉంది, ప్రత్తిపాడులో అలాగే ఉంది. మీరు ఎక్కడ తీసుకున్నామ్మా
ఇప్పుడు నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు దేవుడి గురించి దేవుడి గురించి దేవుడి దర్శనం గురించి మాట్లాడుకుంటూ ఓకే వాళ్ళు డైవర్ట్ చేసే పాలిటిక్సే ప్లే చేస్తున్నారని అనుకుందాం.
మోసం మోసం ఇవన్నీ కొంచెం డైవర్ట్ చేయడానికి దేవుడు తీసుకొచ్చి ఆ డైవర్ట్ చేయడానికి వెళ్తా
అనుకున్నప్పుడు దేవుడి మీద నమ్మకం ఉంది అని చెప్పడంలో తప్పేముంది? అక్కడ కట్ అయిపోతుంది కదా.
నమ్మకం నమ్మకం ఉంది కదా వెళ్ళేది.
సో ఇప్పుడు అది అది రూల్ ప్రకారం చెప్పాలని అక్కడ ఒక సాంప్రదాయం ఉంది, రూల్ ప్రకారం చెప్పాలని అక్కడ ఒక సాంప్రదాయం ఉంది.
ఇది ఇలాంటి సిల్లి సిల్లి కాదు, ఇలాంటి చిల్లర రాజకీయాలు, సిల్లి రాజకీయాలు
వన్ థర్టీ సెవెన్ రూల్ అనేది ఒకటి ఉంది.
ఎందుకంటే
మాకు విశ్వాసం ఉందని చెప్పడమే కదా.
నేను ఏమంటానంటే జ్యోత్స్నమ్మ, నేను చెప్పేది ఇలాంటి చిల్లర రాజకీయాలు, సిల్లి రాజకీయాలు, డర్టీ రాజకీయాలు చేయకూడదు అన్నా. ఎన్నిసార్లు వెళ్ళలేదు. ప్రధానమంత్రితో పాటుగా అక్కడికి వెళ్ళారు. ప్రధానమంత్రితో పాటుగా ఏ ఎందుకు క్వశ్చన్ చేయలేదు రాజు? ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఇట్లాంటి అసలు ఇట్లాంటి చేతగాని రాజకీయాలు ఎవరైనా చేస్తారా? ప్రధానమంత్రి ఈయన కలిపి అనేక సార్లు తిరుమలకి వెళ్ళారు. ఆయన ప్రధానమంత్రి తీసుకుని వెళ్ళారు. ఆ వీడియోలో ఇవాళ హల్చల్ చేస్తా ఉన్నాయి సోషల్ మీడియాలో. తండ్రి గారు వెళ్ళారు, ఒకసారి ఇచ్చారన్నారు. ఈ ప్రతిసారి కోసం అవసరం కూడా విశ్వాసం అనేది ఒకసారి ప్రకటిస్తారు, తప్పలేదు. దాంట్లో ఎవరో వాళ్ళు ఉంటాయి తప్పనిసరిగా. కానీ స్వయంగా ఆయనే ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక ముఖ్యమంత్రిగా అనేక మార్లు తిరుమల తిరుమల ఆయన ఆశీస్సులు తీసుకుని తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిది ఈ ఇట్లాంటి మాటలు మాటలు ఇట్లాంటి రాజకీయాలు చేసి ఇంత ఇంతకంటే దిగజారిపోతారా రాజకీయాల్లో? ఎంతకంటే దిగజారిపోతారా?
రఫీ గారు
ఎంతకంటే దిగజారిపోతారా చేసేది?
రఫీ గారు ఒక పొలిటికల్ ఒక పొలిటికల్ స్టంట్ చేస్తోంది కూటమి, ముఖ్యంగా టీడీపీ అని చెబుతూ గతంలో కూడా చాలాసార్లు వెళ్ళారు.
వాళ్ళు చెప్పులు వేసుకుని చేసుకుని చేసుకుని కనిపించారు.
వెళ్ళిన ప్రతిసారి ఇవ్వాల ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు కదా, దీన్ని రాజకీయంగా వాడుకొని వైసీపీని దెబ్బకొట్టేటువంటి ప్రయత్నం ఇది అని చెప్పేసి వైసీపీ నేతలు అంటున్నారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
దెబ్బకొట్టడం కాదు, వాళ్ళు డైలీ నుంచి ఎస్కేప్ అవడం.
అలాగే అతను ఆపితే నేను మాట్లాడతా,
నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు మన టైం అంటే టైం ఎవరికి ఇచ్చిన టైం ఆ టైం
అతను ఆపితే మాట్లాడతా, అతనే మాట్లాడించండి, అతన్నే మాట్లాడించండి.
ఓకే.
మాట్లాడుతుంటే మధ్యలో మాట్లాడితే నేను మాట్లాడు.
మీరు మాట్లాడండి రఫీ గారు.
చేసిన పాపం ప్రక్షాళన చేయటానికి లడ్డూలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప మాంసం కలిపారని రిపోర్ట్లు వచ్చాయి. ఇది జాతీయ lab, national lab, central government undertaking లో ఉన్న నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించిన ల్యాబ్. దాన్ని కూడా తప్పని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తున్నారని చెప్పి రాజకీయం చేయటానికి ఈయనకి అసలు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందా? ఈయనకి లేదు, సుబ్బారెడ్డికి లేదు, అప్పుడు ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డికి లేదు. వీళ్ళు హిందూ ఏతరులు. వాళ్ళకి హిందూగా హిందువుల నమ్మకం మీద వాళ్ళకి విశ్వాసం లేదు. వాళ్ళు దానికి వ్యాపార కేంద్రం కింద చూశారు, మార్చారు. ఇప్పుడు సిట్ లో అన్ని విషయాలు దర్యాప్తు వస్తాయి. విజిలెన్స్ ఏడు ఉత్తరాలు రాసింది ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒక్కదానికి జవాబు ఇవ్వకుండా ఈ వైవి సుబ్బారెడ్డి ఏం చెప్తాడు, ఫైల్స్ అన్ని ఈయనకి ఇవ్వాలంట. ఎక్కడైనా ఉందండి ప్రపంచంలో ఆఫీసులో ఫైల్స్ అన్ని ఇస్తే ఈయనకి రిప్లై ఇస్తా అంట. పైగా ఇవ్వకుండా హైకోర్టుకి వెళ్ళి నా మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఆపండి. ఇదేంటంటే ఇది ఎక్కడ నువ్వు నువ్వు ఏం తప్పు చేయకపోతే తప్పు చేయలేదని రాయి, జవాబు ఇవ్వు విజిలెన్స్ కి. ఇప్పుడు నువ్వు ఇవ్వట్లేదు కాబట్టి సిట్టు చేస్తున్నా ఆ పని. ఇవాళ నువ్వు ఒక క్రిస్టియను, నువ్వు తిరుమలకి వెళ్ళి చేసేదేంటి? నువ్వు తిరుమలకి వెళ్ళి చేసేదేంటి? నువ్వు జనాల్ని మోసం చేయటానికి తప్పితే నువ్వు నువ్వు ఏదైనా నువ్వు ఏదైనా హిందువు అయితే నేను హిందువుగా మారిపోయానని చెప్పు. నువ్వు క్రిస్టియను, నువ్వు దౌర్జన్యంతో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళావు, చెప్పులు వేసుకుని వెళ్ళావు, సంతకం పెట్టకుండా వెళ్ళావు. రెండు వేల తొమ్మిదిలోనే పెట్టమన్నారు సంతకం, ఎల్వి సుబ్రహ్మణ్యం పెట్టకుండా వెళ్ళావు. కానీ ఇవాళ నీ రాజ్యం అక్కడ లేదు, నీ దౌర్జన్యం అక్కడ లేదు. నేను అన్య మతస్థుణ్ణి, నేను తిరుపతి మీద తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం ఉందని సంతకం పెడతానికి నీకేంటి ఇబ్బంది? నువ్వు దానికి రాజకీయం ఎందుకు చేయాలా? సింపుల్ గా పెట్టేళ్ళు. ఇందిరాగాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి, ఆమెకి ఆమె అప్పుడు ఒక పార్సీని పెళ్లి చేసుకుంది. పార్సీని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె మీద ఒక ఇది వచ్చి పూరి దేవాలయంలో ఇందిరాగాంధీని ప్రవేశించే చేయలా. మీరు కావాలంటే చరిత్ర తీసుకోండి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కొన్ని నిబంధనలు వాళ్ళు పెట్టుకున్నారు, మనం ఎవరు ప్రశ్నించడానికి, మనం ఎవరు కాదంటానికి. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఏదైతే నిబంధన ఉందో నిబంధన పెట్టి నేను క్రిస్టియన్ని అయినప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని చెప్పి చెప్పు. నువ్వేంటి నాకు మంద బలం డబ్బు బలం ఉందని చెప్పి నేను దౌర్జన్యం చేసి వెళ్తానంటే ప్రభుత్వం ఊరుకుంటుందా? నీ రాజ్యం లేదు ఇక్కడ. నీ రాజ్యంలో దోపిడీ జరిగింది తిరుమలలో, నీ రాజ్యంలో అపచారం జరిగింది తిరుమలలో. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా హిందువులు బాధపడతా ఉన్నారు నీకు అధికారం ఇచ్చినందుకు, నువ్వు చేసినటువంటి నిర్వాహకానికి, నువ్వు చేసినటువంటి అపచారానికి తలుచుకొని చాలా మంది బాధపడతా ఉన్నారు. మేము పందికొవ్వు తిన్నామా అని చెప్పి.
అంటే రఫీ గారు రఫీ గారు జగన్ అన్యమతస్తులు కాబట్టి ఇటువంటి ఒక ఎలిగేషన్ అనేది ఇటువంటి ఒకటి చేస్తే జనాలు నమ్ముతారు అన్నటువంటి ఉద్దేశంతో కావాలనే నిందల పాలు చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ అంటోంది. కావాలనే ఈ డిక్లరేషన్ రగడ అనేది తీసుకొస్తున్నారు. గతంలో చాలాసార్లు స్వామివారిని దర్శించుకున్నారు దర్శించుకున్నారు
అప్పుడు దౌర్జన్యం చేసి కల్పించుకున్నాడు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అప్పుడు అక్కడ ఈవో ఉన్నాడు, ఆయన పుష్పం తెచ్చాడు, దీనిలో సంతకం పెట్టండి అని చెప్పి పెడితే పెట్టకుండా తోసేసి వెళ్ళిపోయాడు అతను. సుబ్బారెడ్డి ఉన్నప్పుడు కూడా వచ్చింది ఆ చర్చ, ఆయన కూడా అడిగినా సరే పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఇతని దౌర్జన్యాలు మనం చూసాం. ఇప్పుడు ఇప్పుడు అతని రాజ్యం లేదు అక్కడ. అక్కడ ఉన్నది ఒక పాలక మండలి ఉంటుంది, అక్కడ ఆఫీసర్లు ఉంటారు.
చూసారా? అంటే రమణీ రమణీజం మేము, మా రాజ్యం ఉంది, మా గవర్నమెంట్ ఉంది, రౌడీజం చేస్తా ఉంటున్నాడు.
నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు మళ్ళీ తీసుకుంటాను. నారాయణమూర్తి గారు,
మధ్యలో మధ్యలో మాట్లాడితే నేను మధ్యలో మాట్లాడితే బూతులు మాట్లాడతా.
చేతకాని మాట్లాడే మాటలు, ఎవరు రౌడీజం చేస్తారని చెప్పడం చేతకాని వాళ్ళు మాట్లాడే మాటలు.
నువ్వు నోరు మూసుకోనుండు, నువ్వు నోరు మూసుకోనుండు, నీ టర్న్ వచ్చేటప్పుడు మాట్లాడు. నువ్వు బూతులు తినాలనుకుంటే నాతో పొద్దునే
రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు,
గవర్నమెంట్ ఉంది, నేను రౌడీజం చేస్తాను చేతకాని తనమంట. అది అహంకారం,
ఓకే.
అదే రేపు చూద్దాం,
నారాయణమూర్తి గారు,
అహంకారం
రేపు
నారాయణమూర్తి
ఎక్కువైతే వచ్చే
చూద్దాం,
గారు,
మాటలు,
రేపు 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 దౌర్జన్యం చేస్తారు.
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం,
వైఫల్యం చేస్తే
రేపు
ఒక్క నిమిషం.
వచ్చే మాటలు, చేతకాని వాళ్ళ మాటలు
నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం. రఫీ గారు,
నిన్ను చెప్పినా ఇదే ఇదే దౌర్జన్యం అన్ని చోట్ల వీళ్ళ పని ఇదే.
అది కాదు.
అందుకనే ప్రజలు పదకొండు సీట్లు
ఓకే ఓకే
నీ
ఇచ్చినా సిగ్గు ఎగ్గు లేకుండా, పదకొండు సీట్లు ఇచ్చినా
టోటల్ గా టోటల్ గా ఒకసారి రామ్మోహన్ రావు గారు చూస్తున్నారు. ఈ డిక్లరేషన్ అనేది ఇవాల్టి విషయం అని కాదు, చాలా గతంలో కూడా చాలా సందర్భాల్లో డిక్లరేషన్
పదకొండు సీట్లు ఇచ్చినా సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా బరితెగిస్తున్నారు వీళ్ళు. వచ్చే ఎన్నికల పదకొండు
డిక్లరేషన్ పైన చాలా సార్లు మాటలు
దేవుడి మీద చేసినటువంటి అపచారానికి ప్రజలు
ఓకే రైట్. రామ్మోహన్ రావు గారు వర్షన్ తీసుకుందాం.
కాదు, నెయ్యి నెయ్యి ఎక్కువ అంటే
రామ్మోహన్ రావు గారు వర్షన్ తీసుకుందాం అండి.
మీకు
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం.
వ్యాపారం చేయడం మొదలెట్టారు.
నారాయణమూర్తి గారు ప్లీజ్.
ఒక్కొక్కటి జారిపోతున్నారు.
రఫీ గారు, రఫీ గారు ఒక్క నిమిషం.
నెయ్యి వ్యాపారం
రామ్మోహన్ రావు గారు,
రాష్ట్ర ఎంపీలు
అర్థమైంది.
చెప్పండి జ్యోత్స్న గారు.
జారిపోతారు మీ పార్టీ.
రామ్మోహన్ రావు గారు మీరు చూస్తున్నారు ముఖ్యంగా
జ్యోత్స్న గారు
ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క దొంగ దొరుకుతున్నాడు.
డిక్లరేషన్ డిక్లరేషన్ ఇవ్వడం, డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, భగవంతునికి భక్తునికి మధ్య నమ్మకం ఉండే వెళ్తున్నాం కాబట్టి అని చెప్పేసి వైసీపీ అంటోంది.
వెంకటరెడ్డి దొరికాడు. ఇప్పుడు ఆరు దోచినటువంటి దోపిడీ ఎవరికి ఇచ్చారో తెలుస్తుంది.
ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి తీరాలి అని చెప్పేసి అటు కూటమి అంటోంది. ఈవెన్ టీటీడీ అధికారులు కూడా ఖచ్చితంగా అంటే రూల్స్ ఫాలో అవుతాము, డిక్లరేషన్ తీసుకొని పంపుతామన్న అదిలో వాళ్ళు చెబుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ పై మీ విశ్లేషణ చెప్పండి, అసలు ఏం జరుగుతోంది తిరుమల కొండపై పొలిటికల్ రచ్చ ఏంటి?
జ్యోత్స్న గారు ఖచ్చితంగా జ్యోత్స్న గారు, మీకు, నారాయణమూర్తి గారికి, రఫీ గారికి, అట్లాగే hmtv ప్రేక్షకులకు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇక్కడ మైండ్ గేమ్ రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ పరాకాష్ఠగా లడ్డు చుట్టూ రాజకీయం జరుగుతున్నారు. సమస్య లేదు, తిలాపాపం తలా పిడకడు, ఇందులో ఎవరు తక్కువ తినలేరు ఒకటి. రెండోది, మొదలు అసలు ప్రభుత్వం ఎవరున్నారు, ప్రభుత్వమే విచారణ లేకుండా నిర్ణయాలు ఎట్లా ప్రకటిస్తున్నది? నాకు ఇలా చాలా విచిత్రం ఏంటంటే, నేను తెలుగుదేశం అనుకూలం కానీ వైసీపీ అనుకూలం కాదు, కానీ ఇక్కడ సమస్య వస్తుందంటే పన్నెండు జూలై నాడు అవిరాధికారంలో ఉన్నారు. నేను ఎప్పుడూ ఒక సినిమా డైలాగ్ గుర్తు చేస్తున్నాను, నా భార్య అనుకొని మీ భార్యను కౌగిలించుకున్నాని ఒక క్యారెక్టర్ తిరుగుతుంటది ఓ సినిమాలో, అట్లా ఉంది పరిస్థితి. ఇవాళ ప్రజల మనోభావాలు, ముఖ్యంగా భక్తుల మనోభావాలతో అన్ని రాజకీయ పార్టీలు ఆడుకుంటున్నాయి అంటున్నాడు. ఇవాళ నిజంగా దాన్ని నిజంగా తెలుసుంటే కూడా ఏం చేయాల్సి ఉండే అంటే, దాన్ని మభ్య పెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని విచారణ జరిపి నిగ్గు తేల్చేదాకా ఊరుకోవాల్సిన అవసరం లేదు.
మొన్న విజిలెన్స్ విజిలెన్స్ లెటర్స్ ఏడు లెటర్లు
ఎప్పుడు రఫీ గారు నేను మాట్లాడుతాను, రఫీ గారు నేను
రఫీ గారు, రఫీ గారు,
ఇచ్చారు ఈ కుర్రోడికి.
మాట్లాడుతాను, రఫీ గారు నేను
రఫీ గారు,
అబద్ధాలు ఆడి మళ్ళీ మళ్ళీ
రఫీ గారు, ఇప్పుడు రఫీ గారు,
ఏడు ఇచ్చారు.
నేను ఎవరికి అనుకూలంగా మాట్లాడు
మైగ్రేట్ చేసేస్తాడు.
విచారణ విచారణలో భాగం అది,
నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు అండ్ రఫీ
ఎవరు చెప్పారు
విచారణలో భాగం.
గారు, రఫీ గారు మీరు మాట్లాడుతున్నప్పుడు నారాయణమూర్తి గారు మాట్లాడినప్పుడు మీకు ఇబ్బంది అనిపించింది.
రిపోర్ట్ చదువులో అనుకుంటే చదివేసుకోవాలి, చదివేసుకో అంటావు.
అదే విధంగా రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి, ఖచ్చితంగా మీకు టైం ఉంటుంది,
తెలియ చెప్తున్నా రామ్మోహన్ గారు
వినండి,
మీ వర్షన్ మీరు చెప్పుకునే అవకాశం ఉంటుంది. రఫీ గారు, రఫీ గారు,
ఎవరిచ్చారు?
కాదు వినండి, దయచేసి
ఎవరు చెప్పారు మందులో ఉన్నాను?
రామ్మోహన్ రావు గారు,
వినండి, దయచేసి వినండి. పన్నెండు జూలై, ఇరవై మూడు జూలై ఈ జరిగిన సంఘటనలు చూసుకుంటే, సిరిసిల్ల మొత్తం చూసుకుంటే గవర్నమెంట్ ఎవరు ఉన్నది, ఎవరు జరిగింది. నేను చాలాసార్లు ఉదాహరణ చెప్పాను జ్యోత్స్న గారు, గతంలో నేను జర్నలిస్ట్ గా విజయ డైరీ, విజయ నూనె నూనె కంపెనీలో నూనె మన మన సన్ఫ్లవర్ నూనె వస్తుంది కదా, మూడు రోజులు ట్యాంకర్లు రెండే రోజులు బయట ఉండి మళ్ళీ లోపలికి వచ్చినాయి. ఇక్కడ కూడా అది జరిగింది, చూసింది కదా. అంటే ఎవరి మామూలు వాళ్ళకి ముట్టకపోతే అధికారులు చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రులు చౌకీదారులుగా మారుస్తారు వీటి రాజకీయ పార్టీలందరూ కూడా. అంటే జగన్ అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి బాధ్యులు, ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు బాధ్యులు కావాలి. వీళ్ళు ఏం లేదు, మొత్తం పాలన బంద్ చేయాలి, అక్కడ పోయి తిరుమల తిరుపతి దేవస్థానం కాడ వచ్చే నెయ్యిని పరిశీలించుకుంటూ కూర్చోవాలి. అంటే ముఖ్యమంత్రుల దాకా ఎందుకు పోతున్నారు?
ఎందుకు ఎందుకంటే అక్కడ ల్యాబ్ పెట్టాలా?
అక్కడి నుంచి ఇప్పుడు మంత్రుల దాకా వస్తుంది.
రఫీ గారు, రఫీ గారు
చెప్తాను
అక్కడ ల్యాబ్ ఏర్పాటు చేయాలి.
మీ మీ నాటకాలన్నీ బయట వస్తాయి, ఆగండి, వచ్చే
ఖచ్చితంగా మీ వాయిస్ తీసుకుంటామండి.
నేను నేను
ఆగండి.
ఏమంటే
ప్రపంచం అంతా తెలుసు మీ నాటకాలు.
ముఖ్యమంత్రి నేను ఏమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడికే వస్తాను, రఫీ గారికి డైరెక్ట్ వస్తాను,
కమిషన్ కోసం నాటకాలు అని చెప్పి
తనిఖీ చేసి ప్రభుత్వం చేసి
నేను డైరెక్ట్ వస్తున్నాను. నేను ఇప్పటిదాకా నర్మగర్భంగా మాట్లాడి
రఫీ గారు, రఫీ
కుంభకోణం నోటీసులు
డైరెక్ట్ వస్తున్నాను.
గారు ఇప్పుడు
చేశారు.
ఆగండి,
ఎవరికి పాయింట్
అన్ని సబ్మిట్
మీరు ఆగండి.
ఉంటే వాళ్ళు ఎమోషన్ అయి మాట్లాడారు అనుకోండి, ముగ్గురు ఒకేసారి మాట్లాడతారు, ఇద్దరిద్దరు కాదు ముగ్గురు
చేసినప్పుడు ఈ అనుమానాలు ఎవరికి రావా?
కాదండి, ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు
మాట్లాడతారు.
కంపెనీ తప్పే ఎందుకు
మధ్యన?
రఫీ గారు ఇప్పుడు మీకు
ఆపారు?
రన్నింగ్ కామెంట్ ఎందుకు చేస్తున్నారు మీరు?
వేరే వాళ్ళు మాట్లాడితే ఇబ్బంది అవుతుంది కదా అండి, సేమ్ అలాగే కదా.
రఫీ గారు రన్నింగ్ కామెంట్ చేయకండి, నేను మొత్తం మాట్లాడినాక తప్పు ఒప్పు చెప్పండి.
అవునండి, నేను చెప్తున్నాను.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు?
విచారణకి ఏడు నోటీసులు ఇచ్చారు సుబ్బారెడ్డికి విజిలెన్స్.
ఆ చెప్పండి, చేయలేదండి, విచారణ చేయలేదండి, నేను డైరెక్ట్ గా వస్తున్నాను.
ఓకే
విను,
పోతే
అంటే సిట్ ఎప్పుడు వేశారు?
రోడ్డు ద్వారా ఇల్లు ఎందుకు రూపాయలు
చేశారు.
సిట్ ఎప్పుడు వేశారంటే మీరు
అవుతుంది? రోడ్డు ద్వారా ఇల్లు
వినండి వినండి, ఒకటి ఒకటి రామ్మోహన్ రావు గారు ఇవాళ డిక్లరేషన్ పైన డిక్లరేషన్ డిక్లరేషన్ పైన
అనవసరంగా మతాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బదనాం చేయదలుచుకుంటే, జగన్మోహన్ రెడ్డి అమ్మ వినండి, జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయదలుచుకుంటే పన్నెండు అంశాలు ఉన్నాయి. విధ్వంస పాలన జరిగింది గతంలో, మా మూడు రాజధానులు, అట్లాగే పోలవరం, దీని మీద చేసుకోండి, రాజకీయం చూసుకోండి. కానీ ప్రజల మనోభావంతో ఎందుకు ఆడుకుంటున్నారు మీరు?
అంటే ఎన్డీడీబీ రిపోర్టు తప్పంటారా?
నేను మొదలు చెప్తున్నా రవి గారు, మీరు ఆగండి,
ఎన్డీడీబీ విషయాలు ఎవరు
ఎన్డీడీబీ రిపోర్టు
మీరు ఆగండి,
చంపారు మీకు?
ఓకే
ఆగండి.
తప్పంటారా?
ఎవరు చంపారు అన్నా?
రామ్మోహన్ గారు,
అధికారంలో మీరున్నారు,
ఎందుకు అబద్ధాలు మాట్లాడతావు?
ఎన్డీడీబీ రిపోర్టు తప్పంటారా?
ఎందుకు అబద్ధాలు మాట్లాడతావు?
అధికారంలో మీరున్నారు. మీరు మీరు ఇద్దరు దయచేసి మాట్లాడకండి సార్, ఒక్క రెండు నిమిషాలు టైం
అవును, ఎన్డీడీబీ రిపోర్టు తప్పంటారా?
నారాయణమూర్తి గారు అండ్ రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు ప్లీజ్, రఫీ గారు
సార్. ఎట్లానే ఏం మాట్లాడతామండి వాళ్ళిద్దరు నాపండి. జ్యోత్స్న గారు, నేను స్పష్టంగా చెప్తున్నా, నేను రెండు రాజకీయ పార్టీలు దూరం, నాకు సంబంధం లేదు. నేను ఒకటే అంటున్నాను, ఈ రాజకీయ ఈ వివాదాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతించుకోవడానికి చేస్తున్నారు ఈ ముచ్చట ఒకటి. రెండోది ఏంటంటే ప్రభుత్వంలో ఎవరున్నారో గమనించకుండా ప్రతిపక్ష స్థానంలో ఉన్నవాడిని చంద్రబాబు నాయుడు గారు తెలుగు కూటమి ప్రవర్తిస్తుందని నేను అంటున్నాను. ఇక అక్కడికి వస్తాను. ఇప్పుడు మీరు అన్న ప్రశ్నకు జవాబు చెప్తాను నేను.
డిక్లరేషన్
డిక్లరేషన్ డిక్లరేషన్ గతంలో వీళ్ళకు మరి ఎన్నిసార్లు చేసుకున్నారు కదా. ఇందిరాగాంధీ గారి గురించి ఒక మంచి మాట చెప్పారు రఫీ గారు, కరెక్ట్. నేను నాకు నేను జర్నలిస్ట్ గా ఉన్నాను, అది కరెక్ట్. కానీ సోనియా గాంధీ తిరస్కరించిపోయింది. సోనియా గాంధీ ఎక్కడ సంతకం పెట్టలే, ఇప్పుడు ఆమె పెట్టలే పెట్టలేదండి.
సోనియా గాంధీ సంతకం పెట్టింది, సోనియా గాంధీ సంతకం పెట్టింది, సోనియా గాంధీ అబ్దుల్ కలాం సంతకం పెట్టారు తిరుపతిలో.
కానీ అబ్దుల్ కలాం గారు అప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ వస్తున్నాండి, నన్ను మాట్లాడేయండి.
రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు మీ టైం
జర్నలిస్ట్ మాట్లాడాలి.
అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉండి కూడా ఆయనను ప్రశ్నించకపోయినా ఈ ఈ నిబంధనలు ఏమున్నాయి తెలుసుకుంటాను, మీరు నన్ను అనుమతించే ముందు ఈ గుడి నిబంధనలు ఏమున్నాయని తిరుమల తిరుపతి దేవస్థానంలో అడిగి మరీ తెప్పించుకొని సంతకం పెట్టారు.
అప్పుడు చెప్పండి ప్లీజ్.
అది గొప్పతనం. నేనేమంటున్నానంటే చాలా మంది రాజకీయంగా బుల్డోజ్ చేసుకుంటూ ఎవరు పడితే వాళ్ళు పోయినరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెడితే తప్పు లేదు అంటున్నాను నేను, నేను స్పష్టంగా చెప్తున్నాను, పెట్టకపోయినా తప్పు లేదు. ఎందుకు లేదంటే వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, వాళ్ళ మన ఆయన వరకు చేసుకున్నారు. అది మన బ్రహ్మోత్సవాలప్పుడు మన పట్టు వస్త్రాలు సమర్పించారు. అప్పుడు లేని ఆబ్జెక్షన్ ఇప్పుడు వస్తుందంటే ఇవాళ కులాలు వేరే, మతాలకు
అంటే అప్పుడు కూడా గవర్నమెంట్ అయ్యా
రఫీ గారు, రఫీ గారు, మీ మీ టైం అప్పుడు చెప్పండి దయచేసి.
అతీతంగా, మత దయచేసి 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 భక్తుల మనోభావాలతో మత రాజకీయాలు చేయకండి, అనవసరంగా మత కల్లోలాలు సృష్టించకండి, అనవసర విధ్వంసాలు సృష్టించకండి.
ఇప్పుడు రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు ఒకవైపు నమ్మకం లేదు, నమ్మకం ఉంది అని చెప్పేటువంటి ఒక డిక్లరేషన్ సైన్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో నమ్మకం ఉంది అని చెప్తే తప్పేంటి? ఓ ఈ పోనీ పొలిటికల్ స్టంటే కావచ్చు, మైలేజ్ కోసం చేస్తున్న డ్రామానే కావచ్చు, what ever, అక్కడ కట్ చేసినట్టు అవుతుంది కదా.
తప్పు లేదంటున్నాను, అదే చెప్ తప్పు లేదు, కానీ అనవసరంగా ఇప్పుడు దాని వివాదాన్ని ఎందుకు మారుస్తున్నాను అంటున్నాను నేను. ఇప్పుడు జరిగింది ఏంటి? ఈ జరిగిన మొత్తం సంఘటనల్లో వీళ్ళు అసత్యాలు అర్ధ సత్యాలు రెండు పార్టీలు చెప్తున్నాయి అన్నాను, ఒక్కటి కాదు, ఇద్దరు అస అర్ధ సత్యాలు అసత్యాలు చెప్తున్నారు. దీని ప్రజలు అసలు నిజంగా చెప్పాలంటే ప్రాయశ్చిత్తం ఎవరు చేసుకోవాలండి?
ఎందుకు చెప్తున్నా? నేనేం చెప్పట్లా,
ఇప్పుడు ఏమైతుంది, మతం గురించి మాట్లాడితే పవన్ కళ్యాణ్ మతం గురించి కూడా వస్తుంది, సమస్య అక్కడ వస్తున్నది. పవన్ కళ్యాణ్ ఎవరిని పెళ్లి చేసుకున్నారు? అనవసరంగా గెలికి ఒకరి మీరు ఎందుకు అనిపించుకుంటున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలికితే ఏమవుతుంది అంటే పవన్ కళ్యాణ్ వైపోతుంది, ఇంకో ఇంకో వేలు, ఒక వేలు అడుగు పెడితే నాలుగు వేలు ఇటు వస్తాయి కదా. మీరు పాలన విడిచిపెట్టి ముఖ్యమంత్రుల స్థాయిలో ఎందుకు చేయాలా?
ఎవరు నిన్ను విడిచిపెట్టలా, నేనే పాలన విడిచిపెట్టలా, నేను పాలన విడిచిపెట్టలా, పాలన
ఇంకోటి నేను చెప్తుంది నేను వారం రోజులు చెప్తున్నాను, వారం రోజులు నేను చెప్తున్నా, వారం రోజులు
రఫీ గారు
విడిచిపెట్టలేదు.
ఈ రెండు ట్యాంకర్, ఈ నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ రిజెక్ట్ అయిన నాలుగు ట్యాంకర్లు మళ్ళీ వెనక్కి వచ్చినాయని నాకు అనుమానం అన్నాను.
రఫీ గారు
ఇప్పుడు నేను అదే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి దేన్ని
అంతకు ముందు ఆరు ట్యాంకర్లు వెళ్ళినాయా బాబు?
సరే
ఆరు పదేళ్ళు పదహారు అన్ని నెయ్యి నెయ్యి
ఆరైనా పదైనా మీ పరిపాలన కదా అయ్యా
సరే సరే నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం.
డబ్బులు
రఫీ గారు రఫీ గారు మళ్ళీ మనకు సమయం అయిపోతుంది, మళ్ళీ ఒక వన్ వన్ మినిట్ అయినా మీకు మాట్లాడే అవకాశం ఉండాలి కదా మీ వర్షన్ చెప్పుకోవడానికి, ప్లీజ్ దయచేసి.
మీ పరిపాలన కదా, ఆరైనా పదైనా మీ పరిపాలన కదా. ఇప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? ఇప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
రామ్మోహన్ రావు గారు ఒక్క నిమిషం అండి, రామ్మోహన్ రావు గారు ఒక నారాయణమూర్తి గారు
మీరు కాదా?
అమ్మా నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఆ నెయ్యిలో కమిషన్ల గురించి చేస్తున్నారా మీ ఇష్టం.
ఇప్పుడు నెయ్యి అది వదిలేయండి, ఇవాళ పర్యటన ఉన్నది, ఇవాళ పర్యటన ఉన్నది.
ఎందుకంటే నెయ్యనే కాదు, ఒక నెయ్యి కాదు,
పోనీ మీరు గతంలో ఇచ్చారు, బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు, రెండు వేల తొమ్మిదిలో కూడా ఇచ్చారు, కానీ నమ్మకం ఉందని రెండు మూడు సార్లు చెప్పినా తప్పేం లేదేమో అని అనిపిస్తోంది. సో ఇప్పటి వరకు ఈ పొలిటికల్ ఈ పొలిటికల్ స్టంట్ కి ఒక చెక్ పెట్టినట్టు అవుతుంది అని ఇవ్వలేరా?
ఎన్నిసార్లు చెప్ప అట్లా కాదు,
అసలు అడగడానికి సిగ్గుండాలన్నా. ఇప్పుడు వీళ్ళంతా రాజకీయం చేయడానికి సిగ్గుండాలి. ఇప్పుడు అక్కడ టెంపుల్ దగ్గర ఏమంటున్నా, టెంపుల్ వాళ్ళు ఏమంటారు, ఎందుకంటే కొన్ని వేల మంది రోజు వస్తారు, కొన్ని వేల మంది దర్శించుకుంటున్నారు. ఎక్కడ కొన్ని వేల మంది ఎంతమంది క్రిస్టియన్లు ఉన్నారు, ఎంతమంది ముస్లింలు ఉన్నారు, అన్ని మతం దేవుడు కాదు, ఆ దేవుడి భార్య, ఆ దేవుడి భార్య పేరు చెప్పాలండి.
కానీ ఇప్పుడు ఒకటండి, వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళు అన్య మతస్థులు వెళ్ళారు అని అంటే ఇప్పుడు చరిష్మా ఉన్న వాళ్ళు సెలబ్రిటీస్ లేకపోతే తెలిసినటువంటి వాళ్ళను మాత్రమే అడగగలుగుతారు.
ఇవ్వండి ఎట్లా
ఎవరు వీళ్ళు క్రిస్టియను, వీళ్ళు ముస్లిము, వీళ్ళు ఇది అని ఎట్లా తెలుస్తుంది?
ఎన్నిసార్లు ఫస్ట్ టైం వచ్చాడంటే దానికి అర్థం ఉందమ్మా.
ఎట్లా తెలుస్తుంది?
ఫస్ట్ టైం వచ్చాడంటే దానికి అర్థం ఉంది. ఎన్ని ఎన్నిసార్లు వెళ్ళాడు ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, ప్రతిపక్ష నాయకుడిగా, సీఎంగా, ఒక సీఎం కొడుకుగా, తండ్రి సీఎంగా, తండ్రి ఎమ్మెల్యేగా, తండ్రి అపోజిషన్ లీడర్గా ఎన్నిసార్లు లేదంట. ఇదెక్కడ సోద్యం వల్ల మత రాజకీయాలా? మత రాజకీయాలు చేసి మీరు ఏమైనా సాధిద్దాం అనుకుంటున్నారా? మీరు ఇంకో ట్రాప్లో పడతారని గుర్తు గుర్తు తెలుసుకోవాలా? ఆ మత రాజకీయాలు చేస్తే మీ పార్టీని మింగేస్తుంది. ఆ మత రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అది తప్పు. వెంకటేశ్వర స్వామి అసలు చేయకూడదు. ఎందుకంటే ఆయన చాలా ఆల్రెడీ ఒకసారి ఆగ్రహించాడు, ఒకసారి ఆగ్రహించాడు.
చేసింది నువ్వునాయా, చేసి అపచారం
రెండోసారి
రఫీ గారు ఒక నిమిషం, మళ్ళీ
చేసి
ఆగ్రహించే ప్రజలు తెచ్చుకోకూడదు మనం.
మీ వాయిస్ తీసుకుంటాను నేను.
మనం మనం ఎప్పుడు కూడా దేవుడి యొక్క గొప్పతనాన్ని పెరిగే విధంగా చేయాలి. ఇవాళ దూపదేవనాయుడు జల్లు ఏం లేవు, ఆ రోజు ఆపేశారు, దాన్ని పునరుద్ధరించారు. ఎంతో మంది బ్రాహ్మణులు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది టెంపుల్స్ లో వర్క్ చేస్తే వాళ్ళకి జీవనోపాధి నడుస్తుంది.
ఓకే, కానీ కానీ పార్టీలన్నీ కూడా దేవుని గొప్పతనం కన్నా కూడా దేవుని గొప్పతనం కన్నా కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ మైలేజ్లను కాపాడుకోవడానికి, వాళ్ళ ఈగోలకు సంబంధించి మేమెందుకు తగ్గుతాం, మేమెందుకు ఎచ్చుతాం, ఖచ్చితంగా ఇచ్చి తీరాలని వాళ్ళు ఆల్రెడీ ఇచ్చాక ఇచ్చేది ఏందని మీరు ముఖ్యంగా దేవుడి కన్నా కూడా పార్టీలే పార్టీలే ఓవర్ కనిపిస్తున్నట్టు అనిపిస్తోంది.
దీంట్లో తగ్గేది ఇంకేది లేదమ్మా.
రఫీ గారు,
ఏమండి, ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత నందిని సప్లై చేసేటువంటి లాభాపేక్ష లేకుండా దేవుడి మీద భక్తితో నందిని చేసేటువంటి నెయ్యిని ఆపేశారు. పంది కొవ్వు,
నందిని పదిహేడులో
ఇప్పుడు
గుడ్డు కొవ్వు
ఆపేశారు, పదిహేడు వరకు ఎందుకు
ఇప్పుడు రఫీ గారు
ఇవన్నీ కలిపేటువంటి దాంట్లో నాలుగు సంవత్సరాల నుంచి చేస్తుంటే భక్తులు లడ్డు వాసన వస్తుంది, చెడిపోతుంది, దాని బూజు పడుతుందని ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వీళ్ళు పట్టించుకోలేదు.
ఆపారు మీరు?
మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్స్ ని పంపిస్తే రిపోర్ట్ నాలుగు ఓట్లో కూడా అదే రకంగా వచ్చింది. అంతకు ముందు అనేక ట్యాంకులు పంపించి ప్రజలని తప్పుదోవ పట్టించారు,
రఫీ గారు ఈ అంశంతో పూర్తిగా పూర్తిగా తేట
అసలు జీవో అమలు ఏమి లేదంటాడు,
ప్రచారం చేశారు.
తెల్లమవ్వనటువంటి
వాళ్ళు
వీళ్ళు ట్యాగర్ వెళ్ళే అంటాడు, చిన్న
అంశంతో భక్తుల
చేశారు.
ట్యాగర్ ఎవరు అంటాడు.
మనోభావాలు, ఏపీ రాజకీయాలు పూర్తిగా తిరుమల తిరుపతి లడ్డూకు సంబంధించి, భక్తులకు సంబంధించి, మరోవైపు ఈ డిక్లరేషన్
అంటే స్టాండ్ లేదు, ఒకటి లేదు.
లంచాలు మెండి లంచాలు మెండి రూల్స్ మార్చేసి.
చుట్టే తిరుగుతోంది. వేరే ఆలోచించేటువంటి అవకాశం కల్పించట్లా, వేరే ఆలోచించే అవకాశం ఇవ్వట్లా జనాలకి.
అది కాదండి, అది కాదు, రేపు ఇవాళ నుంచి సిట్టు
దురదృష్టం అదే, పాలకులు చదువుతారని ఎన్ని నాటకాలు.
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం.
వీళ్ళు చేసినటువంటి దోపిడీ మొత్తం బయటకు వస్తుంది. సిట్టు విచారణ స్టార్ట్ అయింది. వీళ్ళు ఎన్ని రూల్స్ మార్చి ఏ రకంగా ఏ రకంగా ఒక నెయ్యే కాదు, ఒక నెయ్యే కాదు, ఒక నెయ్యే
దోపిడీ మీరు చేయడానికి చేస్తున్నారు, ఇది దోపిడీ మీరు చేయడానికి ఈ పథకం అంతా కమిషన్ల కోసం, నెయ్యి కంపెనీల గురించి డబ్బులు తమ్మడానికి.
ఓకే, ఫైనల్ గా ఫైనల్ గా రామ్మోహన్ రావు రామ్మోహన్ రావు గారు కన్క్లూడ్ చేయండి. రామ్మోహన్ రావు గారు మీ
ఒక
రంగాల్లో చేసినటువంటి
ఒపీనియన్ చెప్పండి ఫైనల్ గా.
అమ్మ, ఇప్పుడు జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు
తిరుమల మొత్తం
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం,
సంతకం పెడితే తప్పు లేదు,
సిట్టు పెట్టుకో.
రఫీ గారు ఒక్క నిమిషం ప్లీజ్,
సంతకం పెడితే తప్పు లేదు. ఈ వివాదానికి ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. సంతకం పెడితే తప్పు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని సంతకం పెట్టిపోతే బాగానే ఉంటది. ఒకటి. రెండోది, ఈ మొత్తం టెండర్ల కుంభకోణం అంతా అందరూ అందరూ అందరే కనుక ఇప్పటికైనా విజయ డైరీ వాళ్ళ నెయ్యిని కొనాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
ఎందుకంటే నందిని నందిని తీసుకుంటున్నారండి,
అదే ప్రకారం ఆంధ్ర టీటీడీ కూడా నిర్ణయం
ఒక్క నిమిషం.
నందిని తీసుకుంటున్నారు.
తీసుకుంటే అయిపోద్ది కదా.
రఫీ గారు రఫీ గారు ఇటు తెలంగాణ వైపు అటువంటి నిర్ణయం తీసుకున్నారు కానీ అది సజెషన్, ఇప్పుడు ఎక్కడ ఆరోపణ కాదు.
రామోహన్ గారు కర్ణాటక నుండి నందిని వస్తుంది. కర్ణాటక
అంటే బాగుంటది. అప్పుడు ఈ టెండర్లు ఉండదు, బాగుంటూ ఉండదు.
రామోహన్ గారు మీకు తెలియదు, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కర్ణాటక నుండి నందిని నెయ్యి సప్లై అవుతుంది. దాంతోనే లడ్డు తయారు చేస్తున్నారు.
ఎందుకు ఇస్తున్నారు? నందిని నెయ్యికి ఎందుకు ఇస్తున్నారు?
యాభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి
సమాధానం చెప్పాలి, తప్పనివ్వడం కాదు.
ఓకే, నారాయణమూర్తి గారు అండ్ రఫీ గారు ఇద్దరు ఆగండి ప్లీజ్.
ఎందుకు ఇస్తున్నారు? అంటే డబ్బులు తీసుకున్నారా? ఎందుకు ఇస్తున్నారు?
కర్ణాటక ప్రభుత్వం
నందిని నెయ్యి అంత స్వీట్ ఎందుకు మీకు?
నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు రఫీ గారు రఫీ గారు ప్లీజ్.
నందిని అంత స్వీట్ ఎందుకు నందిని నెయ్యి మీకు?
రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు లాస్ట్ లైన్.
ఒకటేనమ్మా, ఈ వివాదానికి తెరదించండి. ఖచ్చితంగా నెయ్యి టెండర్ల కుంభకోణంలో అక్రమాలను అరికట్టండి. ప్రభుత్వంలో మీరున్నారు, ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సిన పని దీన్ని ఎట్లా అరికట్టడం తప్ప ఎదుటివారి మీద బురద
అదే
ప్రస్తుతం ఏపీలో ఏపీలో ఏపీ వాయిస్, ఏపీ పొజిషన్ ఏంటిదంటారు మీరు?
జల్లడం, మనం బురద చల్లించుకోవడం కాదు అంటే
మీరు చెప్పండి.
ప్రజలు చాలా అధ్వానంగా అంటే వీళ్ళ పార్టీల పనితీరు చూసి అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా సరే ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దని కోరుకుంటున్నారు. ఇప్పుడు జరిగిన దానికి వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. కింద మేమేం చేసుకోవాలి మనందరం కూడా అంటే గొంతు కోసుకోవాలా లేకుంటే ఎండ్రీని మింగాలా, ఏం చేయాలంటే నాకు అర్థం కాదు. ఈ ప్రాయశ్చిత్తాలు పలుకుబళ్ళు ఇవన్నీ ఏంటంటున్నాను.
వాస్తవాలు తెలుసుకోవాలంటున్నా, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి.
మీరు గొంతు శుభ్రం చేస్తే కాదు, మీరు రాజకీయాన్ని శుభ్రం చేయాలి.
రఫీ గారు రఫీ గారు ఇప్పుడు ప్రజల ప్రజల
మీరు గొంతు పట్టుకోవద్దు, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే చాలు.
రాజకీయాన్ని శుభ్రం చేసుకోండి, మొదలు రాజకీయ చెత్తను శుభ్రం చేసుకోండి. ఈ రాజకీయ చెత్తలో ప్రజలను మనోభావాలు దెబ్బతీయకండి, భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి.
మీరు గొంతు పట్టుకోవద్దు, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. మీరు వాస్తవాలు తెలుసుకొని
ఖచ్చితంగా
మీరు అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఏం లేదంటే
మాట్లాడితే చాలు.
ఏం చెప్పింది వాస్తవం అయితే
ఊరుకుంటారా? భక్తులు భక్తులు మనోభావాలు దెబ్బతీసేసి వాళ్ళు క్షోభ గురి చేసి
విజయ విజయాదేవి వచ్చింది,
నారాయణమూర్తి గారు అండ్ రఫీ గారు
పవిత్రం అయిపోయింది అని చెప్పేసి మీరు మెట్లు కడిగేసి లేదు ఇంకోటి చేసి ఇదే
వచ్చింది జైలుకి వెళ్ళినప్పుడు, మనకి
కదా.
ఇదే దుర్మార్గం అంట.
రేపు కంప్లైంట్ వేసి జైలుకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది అక్కడ
కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల మందిని క్షోభ గురి చేసి మీరు
ఓకే
చేసినటువంటి బయట పెట్టింది ప్రభుత్వం.
బాగుపడతారా ఏంటి? క్షోభ క్షోభ గురి చేసి భక్తుల్ని మీరు బాగుపడతారా?
ఇంకొక సజెషన్ ఇంకొక సజెషన్ ఏంటంటే, ఇప్పటికైనా డిక్లరేషన్ ఫామ్ డిక్లరేషన్ ఫామ్ అలిపిరి
ఒక్క నిమిషం. నారాయణమూర్తి గారు అండ్ రఫీ గారు రఫీ గారు రఫీ గారు
జరుగుతుంది.
మెట్ల దగ్గర ఉంచండి. డిక్లరేషన్ ఫామ్ ను కేవలం పదిహేను నెంబర్ గది అక్కడ ఉంచకండి. అక్కడ విఐపీలకు మాత్రమే దర్శనం ఉంటుంది, అక్కడికి పోతారు కనుక సామాన్య భక్తులు కూడా ఎవరైనా పోదలుచుకుంటే, రఫీ గారు నేను ఎవరైనా పోదలుచుకుంటే కిందనే సంతకం పెట్టిపోమంటే అయిపోద్ది కదా. ఇది విడిచిపెట్టి అసలు రూల్ బుక్ నే చేంజ్ చేయాలంటున్నారు. రూల్ లో పదిహేడు నెంబర్ గది వద్ద కాదు, కింది మెట్ల నుంచే పెడితే అయిపోద్ది కదా. ఎవరైనా ఇప్పుడు మెట్ల కాడ పెట్టమని కూడా సజెషన్ వస్తుంది. అందుకనే అది కొందరికి పరిమితమైంది. మీరు అన్నది పరిచయం ఉన్న వాళ్ళు ఫారినర్స్ వచ్చినప్పుడు మాత్రం
పెడతాం పెడతాం పెడతాం
అది తెలుస్తుంది.
సాధ్యమవుతుంది. పెట్టండి, నష్టం లేదు, పెట్టాల్సిందే, నిబంధనలు పాటించాల్సిందే అందరం కూడా.
భవిష్యత్తులో భవిష్యత్తులో పెడతాం భవిష్యత్తులో పెడతాం ఏముంది.
రైట్. మొత్తానికైతే ఈ పర్యటన పైన ఉత్కంఠ నెలకొనైతే ఉంది. డిక్లరేషన్ ఇవ్వాలి ఖచ్చితంగా అని అటు కూటమి, ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది అని ఇటు వైసీపీ. చూద్దాం ఏం జరుగుతుందో. And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నారాయణమూర్తి గారు, రఫీ గారు అండ్ రామ్మోహన్ రావు గారు. Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.